కూటమి ప్రభుత్వం వికలాంగుల పింఛన్ల పైన చాలామంది అర్హులు లేనప్పటికీ పింఛన్లు తీసుకుంటున్నారు అని చెప్పేసి చాలా పింఛన్లు దివ్యాంగులకు తొలగించడం జరిగింది. మీరు చాలామంది వికలాంగులకు పింఛన్లు తొలగించారు. ఏ విధంగా తొలగించారు? ఎవరు గుర్తించారు? వీళ్లకు అర్హులు అనర్హులని ఎవరైనా గుర్తించారా? అది ఏమి లేనప్పటికీ మీ ఇష్టానుసారం మీ అధికారులు పింఛన్లు తొలగించడం జరిగింది. పింఛన్లు పంపిణీ చేసే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు. ఒక వార్డులో ఇన్ని విద్యాంగ దివ్యాంగులు పింఛన్ ఉన్నారు. అర్హులు ఎవరు అనర్హులు ఎవరు అని చెప్పేసి ఒక సదరన్ క్యాంప్ పెట్టి చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే అధికారులు ఇష్టానుసారం ఎవరికి పడితే వాళ్ళు తొలగించడం జరిగింది. ఈ మధ్యనే చూశారు మీరు, చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది చనిపోవడం జరిగింది, పురుగు మందులు తాగారు, చాలామంది ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు. కానీ అధికారులకు ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు లేదు. నిస్సహాయ స్థితిలో ఒకరికి చేయి లేదు, ఒకరికి కాళ్ళు లేదు, ఒకరికి కళ్ళు లేవు, ఒకరికి చెవులు వినపడు. అలాంటి వ్యక్తులపైన ఏ మాత్రం కనికరం చూపకుండా ఈ కూటమి ప్రభుత్వం ఈ విధంగా పింఛన్లు తొలగిస్తే ఇది ఎంతవరకు సబబని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, మీరు ఒక సదరన్ క్యాంప్ పెట్టండి, ప్రభుత్వ అధికారికి అక్కడ నిర్మించండి, వాళ్ళే డిక్లేర్ చేస్తారు, ఎస్ ఇతను వికలాంగుడే, ఇతను అర్హుడు, ఇతనికి ఇంత పర్సంటేజ్ మనం ఇచ్చినాం గతంలో, ఇది కరెక్ట్. వికలాంగులు లేని వాళ్ళు ఎవరైనా పొంది పింఛన్లు తీసుకొని ఉంటే ఇక్కడ బయట పడిపోతారు వాళ్ళు. అవి ఏమి చేయకుండా మీరు ఇష్టానుసారం ఎవరికి పడితే వాళ్ళకి తొలగిస్తే ఎక్కడ పోతారండి వాళ్ళు? నడవలేని స్థితిలో ఉన్నారు వాళ్ళు.
ఈ ప్రభుత్వం ఏ మాత్రం వాళ్ళపైన కనికరం చూపకుండా ఈ విధంగా పింఛన్లు తొలగిస్తే ఎవరికి పోయి చెప్పుకుంటారండి వాళ్ళు? ఎవరింటారు వాళ్ళ మాట? మీ కూటమి నాయకులే దీనికి చాలా వ్యతిరేకం చేస్తున్నారండి. ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు. మీరు నిజంగా వికలాంగులకు ఏమైనా మేలు చేయాలనుకుంటే తిరిగి వాళ్ళ ఎవరికైతే పింఛన్లు తీశారో మీరు అర్హులున్న వాళ్లకు వెంటనే వాళ్లకు పింఛన్లు ఇవ్వాల్సిందిగా ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తూ, అంతేకాదు మీరు కొత్త పెన్షన్లు ఇంతవరకు ఇవ్వలేదు, ఉండే అరకొర పింఛన్లు కూడా మీరు ఈ విధంగా తీసుకుంటా పోతే ఇంకా మీరు ప్రజలకి ఏం మంచి పద్ధతి చేసినట్లు అనిపిస్తూ ఉంది? ఏమీ లేదు. నామకే వస్తే మీరు మేము సంవత్సరానికి నెలకు ఇన్ని పింఛన్లు మంజూరు చేశాం, ఇన్ని పింఛన్లు ఇస్తాం అని చెప్పేసి చెప్పడానికి బాగుంది, కానీ ఆచరణలో శూన్యం. మీరు ఈ ప్రభుత్వం అమాయకులపైన, నిస్సహాయ స్థితిలో ఉన్న వారిపైన దండయాత్ర చేస్తూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి మీరు సదరన్ క్యాంప్ నిర్వహించి అర్హులు గుర్తించండి, అనర్హులు ఉంటే వాళ్ళకి తీసేయండి, దానికి ప్రతి ఒక్కరు సమర్థిస్తారు. కానీ మీరు అలా చేయడం లేదు. ఇష్టానుసారం ఎవరికి పడితే అనర్హు అర్హులు ఒకటే అనర్హులు ఒకటే తయారు చేసేసి మీరు పింఛన్లు తీసేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఏ వికలాంగులే దొరికారా మీకు? ఏం చేస్తారండి పాపం వాళ్ళు, నడవలేని స్థితిలో ఉన్నారు వాళ్ళు. అంతా ఇంత ఘోరంగా ఏ ప్రభుత్వం ఇంతవరకు చేపట్టలేదు. వెంటనే మీరు ఎవరికైతే మీరు పింఛన్లు తొలగించారో అర్హులకే వెంటనే వాళ్ళకు పింఛన్లు మంజూరు చేయని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.